నమస్తే, మారుతి మహాలక్ష్మి గురుపత్ని, శ్రీ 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 వీర బ్రహ్మేంద్ర స్వామి వారి మఠం. గత నాలుగు సంవత్సరాలుగా సోషల్ మీడియాలో నా మీద అమానవీయంగా, జుగుప్సాకరంగా, రాక్షసంగా సోషల్ మీడియా వేదికగా జరిగిన ప్రచారం గురించి ఎస్ఐ నుంచి డీజీపీ వరకు, హోంమంత్రి గారికి, డిప్యూటీ సీఎం గారికి, మంత్రి నారా లోకేష్ గారికి, మహిళా కమిషనర్కు, మానవ హక్కుల కమిషనర్కు, గౌరవ గవర్నర్ గారికి ఫిర్యాదు చేసినా కనీస చర్యలు లేకపోవడంతో నిందితులకు రాళ్లతో కొట్టి చంపడానికి పర్మిషన్ ఇవ్వమని హోంమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి లోకేష్ గారికి విన్నతి చేయడం జరిగింది. ఈ విషయం హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులకు సమాచారం కోసం పంపడం కూడా జరిగింది. సోషల్ మీడియా వేదికగా నా వ్యక్తిత్వం హననం చేసే రీతిలో అమానవీయంగా, చివరకు నా పిల్లల పుట్టుక గురించి కూడా వెంకటాద్రి స్వామి, దత్తాత్రేయ స్వామి, పిపిఎన్ ప్రసాదుల నాయకత్వంలో వెంకటాద్రి స్వామి మేనమామ పల్లకొండ చంద్రశేఖర్, సన్నబోయిన శ్రీనివాస్, పొన్నేకంటి శ్రీనివాసాచారి, ఇంకా అనేక మంది వారి వారి వర్గం వారు అమానవీయంగా, రాక్షసంగా, జుగుప్సాకర రీతిలో ఆటవికంగా అసభ్య ప్రచారం చేయగా వారి గురించి గతంలో ఎస్పీ గారికి ఫిర్యాదు చేశానని ఆయన ఆయనను చర్యలు లేవు. గత నాలుగేళ్లుగా సోషల్ మీడియా ద్వారా వందల గ్రూప్లలో అసభ్య ప్రచారాలు చేయడంతో విసిగి వేసారి రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో ఎస్పీ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. కనీస చర్యలు లేకపోవడంతో కలెక్టర్, డిఐజీ, అడిషనల్ డీజీపీ, డీజీపీలకు పంపగా ఏ చర్యలు తీసుకోలేదు.